ఇది పనిచేస్తుందా?
పనిచేస్తాం సార్.
ఇక్కడ పెట్టారు వాళ్ళు.
వాటర్ డ్రమ్స్ ఎవరు పెడతలేదు?
సార్,
మూడు షాపులు కూడా అట్లా
ఇది డమ్మీలా ఉంది ఇది.
లేదు, డమ్మీకే సార్, ఒరిజినల్ సార్ ఇది.
లైసెన్స్ ఎక్కడ?
సార్, జిఎస్టీ కట్టమంటే పద్దెనిమిది సార్. ఇప్పుడు మళ్ళీ మేడం అంటే అక్కడ పొమ్మని.
సార్, వెళ్తాం సార్.
జిఎస్టీ కట్టి లైసెన్స్ తీసుకోకుండా ఎట్లా పెడతారు షాప్? ఆర్డీఓ వారికి ఏం సమాధానం చెప్తారు? సార్ చెప్పాలి.
అడుగుతున్నా సార్, వాళ్ళు లేరు అంటే.
ఎవరు లేరు మేడం? ఇక్కడ కూడా వచ్చున్నారు. నువ్వు లేవంటావేంటి? నా ఆఫీస్లో ఇప్పుడే మనుషులు ఉన్నారు. సెలవు రోజున కూడా పెట్టున్నాను నేను. మీరు వెళ్ళకుండా ఇక్కడ మీకు చెల్లుతుంది. ప్రతి సంవత్సరం ఎగ్గొట్టేస్తున్నాం, ఇప్పుడు కూడా ఎగ్గొట్టేస్తాం అనుకుంటున్నారా?
అడిగి పోయి ఫస్ట్ సర్టిఫికేట్ తీసుకుంటా పో. ఎన్నిసార్లు చెప్తున్నాను, 3 డేస్ బ్యాక్ నుంచి చెప్తున్నాను. అది కాదు బాబు, నీకేందో ఫైల్ లైసెన్స్ గురించో లేదా ఏదైనా ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళి మా వాళ్ళు ఉన్నారు, జిఎస్టీ తీసుకొని పేమెంట్ చేసినారా?
గ్రాడ్యుయేట్స్ లేవు, ఏమీ లేవు.
కూడా లేదు అసలు మీ దగ్గర.
ఇప్పుడే వెళ్తాం.
టీమ్ ఇది సీజ్ చేస్తాను మీ కొట్టు అంతాను.
5 మినిట్స్ సార్, సార్ ఉంటే కట్టించుకోండి.
ఎక్కడున్నారు?
ఆడ ఆర్డీఓ ఆఫీస్ పోతాం మేడం, ఆడ పొమ్మని సార్, మేడంతో మాట్లాడండి.
Minutes, half an hour sir.
ఇది కొట్టలేదు, రెండు కట్టలేదు మీరు.
వెళ్తున్నాను.
లైసెన్స్ లేకుండా.
ఎందుకంటే రెండు ఎక్స్టింగ్విషర్లు ఉండాలి, ప్రతి షాప్ దగ్గర రెండు బకెట్లు ఉండాలి.
ఇదో సార్, నాలుగు పెట్టాము సార్.
ఇవి పని చేయని పెట్టుకున్నావు.
లేదు సార్, నైట్ ఏమైనా ఫెయిల్ ఏంటో సార్, కానీ నేను అన్ని కరెక్ట్గా పెడతాను సార్.
రెండు డ్రమ్ములు
ఏం బాబు, పని చేస్తుందా?
Not working sir.
Not working.
చేయి సార్ అది.
సరే సరే, మీరు ఆపరేట్ చేయండి.
లేదు, వద్దు, తెలుసు మీరు చెప్పింది కరెక్ట్.
స్టాక్ ఎంతవరకు ఇచ్చారా మీరు?
కూడా వేస్తున్నారు. ఏది లైసెన్స్? ఏది ఉందా లైసెన్స్ లేదా?
బకెట్లు ఇక్కడ లేవు.
సార్, లేవు.
జిఎస్టీ కట్టారా?
డ్రమ్ములు లేవు.
లైసెన్స్ అయిందా?
నంబరు.
గిరీష్ అయిందా? జిఎస్టీ కట్టారా?
GST paid sir, shop number 22.
చూపించండి.
స్టేషన్ స్టేషన్ దగ్గర ఆపరేట్ చేయి. 7 రోల్స్ చెయ్యి.
అటు అటు పెట్టు.
ఆ పెన్ తీసేయి, ఆ పెన్ తీసేయి. ఆపరేట్ చేయి. ఆగు, ఆగు. ఊరికే పక్కన పని చేయలేదు.
దాంట్లో నీళ్ళు ఉన్నాయా?
ఫుల్ డమ్ము సార్.
డ్రమ్స్ రెండు ఉండాలి.
మధ్యాహ్నం కరెక్ట్గా 5 గంటలకు మరలా మా టీం విజిట్ చేస్తుంది. నిర్దాక్షిణ్యంగా లేపేస్తాం. ఎందుకంటే ప్రజల యొక్క సేఫ్టీ ఇంపార్టెంట్ మాకు. మీ వ్యాపారం కన్నా ప్రజల సేఫ్టీ ఫస్ట్. కట్టారా జిఎస్టీ? కట్టారా?
బాబు.
ఆల్రెడీ కొంటున్నా, నువ్వు ఇప్పుడు అరేంజ్ చేస్తున్నావు నువ్వు.
ఏయ్. ఏమయ్యా?
అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. సో ఈ దీపావళి సందర్భంగా మనకి ఇక్కడ మున్సిపల్ గ్రౌండ్స్లోని, అదేవిధంగా ఈద్గా గ్రౌండ్స్లోని we have installed nearly 65 shops. So 65 షాప్స్కి గాను మున్సిపాలిటీ వాళ్ళు పెట్టిన తర్వాత ఇక్కడ ప్రతి షాప్ ఒకసారి ఫైర్ సేఫ్టీ అనేది మేము తరోగా చెక్ చేస్తున్నాము. So we have kept our joint team with DSP sir and myself and commissioner, municipal commissioner గారు, అదేవిధంగా forest officers, fire officers and income tax officers కూడా మొత్తం అందరిని తీసుకువచ్చి ఇక్కడ మేము వెరిఫై చేయడం జరుగుతుంది. సో దీంట్లో ముఖ్యంగా ఫైర్ సేఫ్టీ అనేది మెయిన్ ఇష్యూగా చూస్తున్నాము. ఎక్కడైతే కంపల్సరీగా రెండు fire extinguishers, at the same time ఒక sand bags and the same time water కూడా మాకు సఫిషియెంట్గా ప్రతి షాప్లో ఉండేలా చూసుకుంటున్నాము. దాంతోపాటు కంపల్సరీగా ప్రతి ఒక్కరు జిఎస్టీ కడితేనే వాళ్ళకి షాప్ లైసెన్స్ అనేది ఇవ్వడం జరిగింది. లైసెన్స్ లేని షాప్స్ ఏవైతే ఉన్నాయో తీయడం జరుగుతుంది. అదేవిధంగా ఏవైతే ఫైర్ సేఫ్టీ మెజర్స్ కనుక తీసుకోవడం లేదో వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటున్నాం. We are ensuring and safe and prosperous Diwali here in Kadapa. Thank you so much.